మొదటి ఉత్తరం చూద్దామండి. నిడదవోలు నుంచి శాంభవి రాస్తున్నారు. భీష్ముడి పేరిట ప్రత్యేకంగా ఏకాదశి తిథి ఎందుకు తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
భీష్ముడికున్న గొప్పతనం తలుచుకుంటే ఇక ఏ మహానుభావుడికి లేని గొప్పతనానికి వచ్చింది. ఎంచేతంటే అందరిలాగే రాజకుమారుడిగా పుట్టాడు. రాజ్యం కోసం తండ్రులని తాతలు అందరినీ చంపుకుని రాజ్యానికి వచ్చేవాళ్ళు ఉన్న రోజుల్లో, ఆ యుగంలో తండ్రి మాట కోసం, తండ్రి వివాహం కోసం తాను వివాహం మానుకోవడం కాదు, రాజ్యాధికారం వదిలిపెట్టడం కాదు, ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటాను, నా తండ్రి రాజ్యానికి వారసులుగా ఎవళ్ళుంటారో ఈ జన్మాంతము బ్రహ్మచారినై సదా సేవింతున్ రాజ్యమున్ అన్నాడు. అలాగా తన తరం, తరువాత ధృతరాష్ట్రుడు, తరువాత పాండవులు, పాండవుల తర్వాత ప ఇంతవరకు ఇన్ని తరాల అభిమన్యుడు దాకా నాలుగు తరాల పాటు సామ్రాజ్యానికి సేవ చేసి, అంత మాత్రమే కాదు, శుక్రాచార్యుడు, అగస్త్యుల వారు, బృహస్పతి, పరశురాముడు, గంగ, వశిష్ఠుడు, ఇలాంటి వాళ్ళ దగ్గర ఏడుగురి దగ్గర శిష్యరికం చేసి రాజర్షి అని పిలిపించుకోలేదు. కానీ రాజర్షి లాంటి వాడైన తపశ్శక్తి సంపన్నుడు, దివ్య శక్తులు కలిగి ఉండి కూడా ఏనాడు వినియోగించుకోనివాడు, తండ్రికిచ్చిన మాట కోసం తండ్రి వల్ల వరాన్ని పొంది స్వచ్ఛంద మరణం పొందాడు ఆయన. స్వచ్ఛంద మరణం పొందినవాడు కూడా తాను చిన్న చిన్న కారణాలతో ఆత్మహత్య చేసుకోలేదు ఆయన. చూడండి, కంట కనిపించని భయంకర ప్రమాదాలు ఉన్నాయి కళ్ళ ముందు, ద్రౌపది అవమానం, అలాంటి తోడైన ప్రాణం వదిలిపెట్టాలి లేదు, వాటికి కూడా తట్టుకుని నేను సాధించిన విద్య నా తరువాతి తరానికి అందాలి అన్న కోరికతోటి అన్ని సంవత్సరాలు నిలబడి చివరికి బాణములన్నీ గుచ్చుకుంటూ ఉండగా మాఘమా సేవగాయివా అంటాడు కవిగారు. సూర్యకిరణాలు ఎలా చీలుస్తున్నాయో నా ఎండ్రకాయలోంచి పిల్లలు బయటికి వచ్చినప్పుడు చీల్చుకొచ్చినట్టుగా బాణాలు ఉంటే అలా అంపశయ్య మీద పడి ఉండి ప్రాణం పోయే దశలో కూడా రాజ్యం చెయ్యను ముర్రో అన్న ధర్మరాజుకి రాజధర్మాన్ని ఉపదేశించి, మోక్షధర్మాన్ని ఉపదేశించి, ఆపద్ధర్మాన్ని ఉపదేశించి, మొత్తము శాస్త్రాలన్నీ మూటకట్టి చేతిలో పెట్టి అప్పుడు కుర్వన్నేవేహ కర్మణని, నా కర్మానుష్ఠానం అయిపోయింది, ఇక నేను పెడతాను అని నిర్ణయించుకుని భగవంతుణ్ణి ఎదురుకుండా కూర్చోబెట్టుకుని అతడి కళ్ళల్లోకే చూస్తూ అతడికి చాలా ఇష్టమైన తిథి అయిన ఏకాదశి నాడు శరీరం వదిలిపెట్టాడు మహానుభావుడు. అయితే భగవంతుడికి ఏకాదశి ఇష్టం మిగిలినవి కాదా? కాదు. ఓ సందేశం ఉంది. మన శరీరంలో పది ఇంద్రియాలు ఉన్నాయి. ఈ పది దాటిన తర్వాత ఉండేది మనస్సు, ఏకాదశమది. ఆ మనస్సుని స్వామికి అర్పించాలి. అదే కృష్ణుడు కూడా అంటాడు, తద్గతం మే మనః. ధర్మజ, నీతోటి మాట్లాడుతున్నా. అక్కడ భీష్ముడు శరతల్పగతో భీష్మ శామ్యన్నివ హుతాశన, భగభగమండిన అగ్ని చల్లారిపోతున్న దశలో ఉన్నట్టుగా ఉన్నాడు. తద్గతం మే మనః, నా మనస్సు అతని దగ్గరికి వెళ్ళిందయ్యా అంటాడు మనకి భారతంలో. అల్లాగా స్వామిలో ఐక్యమైన దివ్య పురుషుడు భీష్ముడంటే ఎక్కడో ఒక పాత్రగా తెలుగువాడు ఏనాడు భావించలే. ఇంటిలో ఉన్న ఒక పెద్ద దిక్కు, ఒక పెద్ద తాతగారు అన్నట్టుగానే అనుభవించిన తరాలని మేము చూసాం. అందుకని ఆ ఏకాదశికి ప్రత్యేకించి మాఘశుద్ధ ఏకాదశికి ఆ పేరు పెట్టడంలో మనం కృతజ్ఞతావిష్కరణ చేసుకున్నాం స్వామికి. ఇది భీష్మ ఏకాదశికున్న వైశిష్ట్యం.
మరో